గౌరవనీయులు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాటు చేసిన ఈ వేదికను అలంకరించిన గౌరవనీయులు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు భూమా బ్రహ్మానందరెడ్డి గారికి, ఫిరోజ్ అన్న గారికి, ఫయాజ్ అన్న గారికి, రామచంద్రరావు సార్ గారికి, ఏవి సుబ్బాడు గారికి, తులసిరెడ్డి గారికి, వేదికను అలంకరించిన అందరికీ నా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులుగా మీరు మీకందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. మొట్టమొదట హరిబాబు గారి టీముకు శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతు బిడ్డగా పుట్టి ఈరోజు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన హరిబాబు గారికి, అలాగే మా సోదరుడు దియాల రంగప్రసాద్ గారికి, డైరెక్టర్స్ అందరికీ శుభాభివందనలు తెలియజేస్తూ, భగవంతుని దయతో మీ మీద పెట్టిన మార్కెట్ యార్డులో నాకు తెలిసినంత వరకు రెండు మార్కెట్ యార్డులో గోడౌన్స్ చాలా నిరుపయోగంగా ఉన్నాయి. రైతులకు అవి అందుబాటులో తీసుకొచ్చి స్టాక్స్ ఇక్కడ పెట్టుకునే ఏర్పాటు చేసి, ఆ స్టాక్స్ కూడా బ్యాంకులో లోన్లు ఇచ్చే ఏర్పాటు చేసే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను హరిబాబు గారిని కోరుతున్నా. ఎందుకంటే రైతులు పండించిన పంటను ఇమ్మీడియట్గా అమ్మనీకే అప్పటికి ధర లేకపోతే వాళ్ళు వెయిట్ చేయాలంటే ప్రైవేట్ గోడౌన్స్కు పంపించి అక్కడ విపరీతమైన బాడిగలు చెల్లించి షార్టేజీలు వీటన్నిటి నుంచి తప్పించుకునే మార్గంలో ప్రధానంగా మీరు తీసుకోవాలని చెప్పి కూడా మీ హరిబాబు గారి టీంకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకటే లెక్క, మన వివాదరహితుడు అజాశత్రువైన మన మినిస్టర్ గారి చొరవతో ఈరోజు హరిబాబు గారు ఈ అత్యున్నతమైన నంద్యాలలో one of the valuable chairman post రావడం జరిగింది. మనం ఎప్పటికీ కూడా ఒకటే లెక్క, మన నాయకుడిని నమ్ముకొని ఉంటే మనకి ఎలా ఉంటుంది, మనకి ఏ విధంగా న్యాయం చేస్తుంది అనే దానికి ఇదే ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా సార్కు, ఫరూక్ సార్ గారికి పిలిచి మనం టికెట్ ఇవ్వడం కూడా ఆ యొక్క వివాదరహితుడు, అలాగే మైనార్టీ నాయకుడే కాకుండా మైనార్టీ నాయకుడు ఒక్కడిగా కాదు, ఆయన అన్ని కులాల్లో కూడా, ప్రతి కులంలో అంటే ఇతర కులాల్లో కూడా పేరు పేరు చెప్పడం బాగుండదు, అన్ని కులాల్లో కూడా వివాదరహితుడు ఫరూక్ సార్ అయితే నంద్యాలకు బాగుంటుంది అని ఒక సర్వే పోవడము, ఆ విధంగా ఆయన ఎన్నుకోవడం జరిగింది. కరెక్ట్ ఈరోజు ఒక సంవత్సరం అయింది మనము ప్రమాణ స్వీకారం చేసి ఆయన ఈరోజు.